ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో రాజయోగం రావాలి, అదృష్టం వరించాలి, పట్టిందల్లా బంగారం అవ్వాలి, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలి, అప్పుల సమస్య అనేది జీవితంలో ఉండకూడదు, ఆ ఈ ఒక్క రూపాయి ఉన్నా కూడా ప్రశాంతంగా ఉండాలి అని చాలా మంది భావిస్తూ ఉంటారు కదండి. అలాంటి వారందరూ ఈ పురటాసి మాసం అంటే తిరుమల శనివారాలు మూడవ శనివారం చేయవలసిన అద్భుతమైన ఒక పరిహారం గురించి ఈ రోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన శ్రీ పంచమి పూజా నెట్స్ లో అనేక రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ నెంబర్ కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. మీకు ముందు వీడియోస్ ఏమైనా చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శనివారం అనగానే వడ్డీ కాసుల వాడికి చాలా ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు. ఈ శనివారాల్లో మనం చేసే ఏ పూజా విధానమైనా మనకి అనేక రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా తిరుమల శనివారాల పూజ అనేది మనం కోరిన కోరిక అనేది నెరవేరుస్తుంది. ఎందుకు అంటారా? తిరుమల శనివారాల్లో మనకి ఈ పురటాసి మాసం అంతా కూడా ఆ Venkateshwara swamy నుండి దివికి దిగి వచ్చి మన కోరికల్ని నేరుగా నెరవేర్చే అద్భుతమైన అవకాశమే ఈ తిరుమల శనివారాలు. అందుకని ఎట్టి పరిస్థితులను మిస్ చేసుకోకండి. అయితే ఈ తిరుమల శనివారాల్లో పూజ విధానం అంతా కూడా ఆల్రెడీ వీడియో పెట్టాను. ఆ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. తిరుమల శనివారాల పూజ అనేది చాలా ప్రత్యేకంగా చెప్పబడింది. ఈ తిరుమల శనివారాల్లో ఆ ఏడు శనివారాల వ్రతము, గోవిందనామాల పూజ, అలాగే పచ్చకర్పూరంతో పూజ, ఇలా చాలా రకాల పూజలు అనేవి ఈ యొక్క తిరుమల శనివారాల్లో ప్రారంభిస్తూ ఉంటారు. అలాగే స్వామివారికి చేసే పూజే కాకుండా నైవేద్యాలు కూడా చాలా ప్రత్యేకంగా చెప్పబడాయండి. అయితే ఈ తిరుమల శనివారాల్లో మనం చేయవలసిన ఈ పరిహారం ఎప్పుడు చేయాలంటే సాయంత్రం మనం ఆరు గంటల తర్వాత ఈ పరిహారం అనేది చేసుకోవాలి. దీనికి కావాల్సింది మనకి ఎక్కువగా ఏమీ ఖర్చు లేదండి. ఇంట్లో ఉన్న వాటితోనే మీరు పరిహారం చేసుకోవచ్చు. మనం దీనికి సిద్ధపరచుకోవాల్సింది ఒక ఇత్తడి గాని రాగి గాని వెండి పళ్ళాన్ని తీసుకొని శుభ్రం చేసుకొని చుట్టూరు పసుపు కుంకుమ బొట్లు ఏడు చొప్పున పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దాని నిండా తులసి దళాల్ని నింపండి. తులసి దళాలు శనివారం రోజు గాని, శుక్రవారం రోజు గాని, ఏకాదశి, పౌర్ణమి ఇలాంటి ముఖ్యమైన రోజుల్లో కొయ్యకూడదండి. అందుకని మీకు అందుబాటులో దొరుకుతాయి అనుకుంటే కొన్ని తెచ్చుకోండి. లేదు అంటే గనక ముందుగానే మీరు ఒక రోజు అంటూ ఎంచుకొని ఆ రోజు తులసి దళాలను తెంపి మీరు మీరు కవర్లో వేసి ఫ్రిడ్జ్ లో అనేది పెట్టి స్టోర్ చేసుకోండి. ఇక తులసి దళాలని పూర్తిగా నింపిన తర్వాత పచ్చ కర్పూరం, మీకు పచ్చకర్పూరం గురించి చాలా మందికి తెలుసు. ఆ మన ఛానల్లో ఎవ్వరు పూజా సామాగ్రి ఆర్డర్ చేసుకున్నా అందులో తప్పకుండా పచ్చకర్పూరం అనేది ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది పచ్చకర్పూరం. నార్మల్ కర్పూరం కాదండి, పచ్చకర్పూరం. చాలా మంది అడుగుతున్నారు నార్మల్ కర్పూరం అని, కాదండి, ఇది పచ్చకర్పూరం అన్నమాట. మనకి ఆ గ్లాసీగా ఉంటుంది పచ్చకర్పూరం అనేది. ఈ పచ్చకర్పూరంతో కూడా మనం ఆ కర్పూర హారతి ఇవ్వచ్చు, ఆ కర్పూరంతో కూడా ఇవ్వచ్చు. ఈ పచ్చ కర్పూరాన్ని స్వామివారికి ఇక్కడ పెడతారండి. మనకి సరే, ఇప్పుడు ఈ పచ్చకర్పూరాన్ని కొంచెం ఆ ప్లేట్ లో అనేది చల్లండి. చల్లిన తర్వాత ఒక ప్రమిద తీసుకోండి. కొత్తదైనా పర్వాలేదు, యూజ్ చేసిందైనా పర్వాలేదు, ఇత్తడిదైనా, రాగైనా, వెండైనా, మట్టి అయినా ఏదైనా సరే తీసుకొని దాన్ని చక్కగా శుభ్రం చేసి దానికి కూడా గంధం కుంకుమ బొట్లు అనేది పెట్టండి. గోవింద నామాలు గీయండి. గీసిన తర్వాత అందులో ఆవు నెయ్యి అనేది వేయండి. వేసి మీ దగ్గర పసుపు ఒత్తులు ఉంటే పసుపు ఒత్తుల్ని వేయండి. రెండు ఒత్తులు వేయండి. లేదు మా దగ్గర పసుపు ఒత్తులు లేదంటే నార్మల్ తెలుపు ఒత్తులు వేసి ఒక చిటికెడు పసుపుని అనేది అందులో వేయండి. వేసి దీపారాధన చేయాలి. అయితే ఇలా దీపారాధన చేసే ముందు ఏం చేయాలంటే ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి. తీసుకుని అందులో మీకు ఉన్న అతి ముఖ్యమైన కోరిక, డబ్బు సమస్య, విద్య సం విద్య సంబంధించిందా, ఆరోగ్యానికి సంబంధించిందా, సంతానానికి సంబంధించిందా, ఉద్యోగానికి సంబంధించిందా, వివాహానికి సంబంధించిన, వ్యాపారం కూడా సంబంధించిన, మీకు ఈ జీవితంలో ఇంకా ఆ కోరిక నెరవేరితే మేము సెటిల్ అయిపోతాము, మా లైఫ్ హ్యాపీగా ఉంటుంది, మా జీవితం ఆ ఇంకొక అడుగు ముందుకు వేసేస్తాము, ఇంకా తర్వాత మేమే ఆ మా కష్టంతో ముందుకు వెళ్ళిపోతాము అనే కోరిక ఏదైతే ఉందో న్యాయబద్ధమైన కోరిక అయి ఉండాలి. ఆ కోరికను అనేది ఆ పేపర్ మీద రాయండి. బ్లూ పెన్ తో కానీ గ్రీన్ పెన్ తో కానీ రాయండి. రాసిన తర్వాత మధ్యలో నూట ఒక్క రూపాయి అనేది అందులో పెట్టండి. నూట ఒక్క రూపాయి అనేది అందులో పెట్టి కొంచెం పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, కొంచెం తులసి దళాలు వేయండి. కొన్ని తులసి దళాలు వేసి దాన్ని ఒక పేపర్ ని మళ్ళీ మడిచి చుట్టూ ఒక పొట్లంలా కట్టి స్వామివారి పాదాల దగ్గర అనేది పెట్టేసి మీరు సాయంత్రం పూజ చేసుకుంటారు కదా, ఆ సమయంలో దీపారాధన చేసి మీరు పూజ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు ఈ Pariharam చేయడం వల్ల మీకు ఉన్న ఆ కోరిక ఏదైతే రాసారో అతి త్వరలో మీకు ఆ కోరిక తీరుతుంది. అయితే రాసేసి పెట్టేశాం కదా, హ్యాపీగా ఇంట్లో కూర్చుందామని అనుకోకండి. మనం కష్టపడాలి, కష్టే ఫలి. అలా మనం కృషి చేస్తే ఆ భగవంతుడు కూడా అనుగ్రహించి మన కోరికని ఇంకొంచెం త్వరగా నెరవేరుస్తాడనమాట. అందుకని ఆ పేపర్ని అక్కడ పెట్టి మీరు మీరు చేయవలసిన పని కార్యక్రమాలు ఏముంటాయో చేసుకోండి. ఎప్పుడైతే మీ కోరిక తీరుతుందో ఆ కోరిక ఆ పేపర్తో కట్టిన ఆ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి దగ్గరలో మీ కులదేవత గుడి ఉన్న Venkateshwara swamy గుడి ఉన్న అక్కడ హుండీలో అనేది వేసేయండి. అయితే ఈ విధంగా మనం ఈ పరిహారాన్ని అనేది చేసుకోవాలి. అయితే సాయంత్రం పూజ చేసేటప్పుడు తప్పకుండా తీర్థం పెట్టాలి. ఒక తీపి వస్తువు ఏదో ఒకటి తయారు చేసి పెట్టండి, ప్రసాదం నైవేద్యం కింద అనేది పెట్టండి. ఈ విధంగా దీపధూప నైవేద్యాలతో స్వామివారిని పూజించినట్టయితే తప్పకుండా మీ కోరిక న్యాయబద్ధమైతే తప్పకుండా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. అయితే ఆ ఏదైనా మనం ఒక పరిహారం గాని పూజ గాని చేసినప్పుడు దాని ఫలితం హండ్రెడ్ పర్సెంట్ రావట్లేదని చాలా మంది అనుకుంటూ ఉంటారండి. నేను ఒక్క విషయం అయితే చెప్తాను.
చాలా మంది అనుకుంటూ ఉంటారు, మేము ఈ పూజ చేసాము, ఆ పరిహారం చేసాము, మాకు ఎలాంటి రిజల్ట్ లేదు, ఆ భగవంతుడు అనుగ్రహం లేదు, ఇవంతా మనం నమ్మకూడదు అని అనుకుంటూ ఉంటారు. కానీ మనం చేసే తప్పును మాత్రం ఎవ్వరూ గ్రహించరండి. మనం పూజలు ఎన్ని చేసినా, పరిహారాలు ఎన్ని చేసినా కొన్ని పనులు చేయడం వల్ల అవి పోతాయి. ఏంటి అంటే అబద్ధాలు ఆడటం, పక్క వాళ్ళ మీద అసూయపడ్డం, ఈర్ష్యపడ్డం, వాళ్ళు ఎదగకూడదు, ఒకవేళ ఎదిగినా వాళ్ళు నాశనం అయిపోవాలని కోరుకోవడం, అలాగే ఎదుటి మనుషుల్ని బాధ పెట్టడం, మాటలతో చేతలతో బాధ పెట్టడం, ఇలాంటి పనులు, ఇంట్లో పిల్లల్ని బాధించడం, ఆ లేదంటే పెద్దవాళ్ళని అగౌరవపరచడం, ఎవరికి ఇవ్వాల్సిన మర్యాద వాళ్ళకి ఇవ్వకపోవడం, ఇలాంటివన్నీ చేస్తే మనం చేసిన పూజ పరిహారం ఎక్కడ ఫలితం ఇస్తుందండి? మనం కరెక్ట్గా ఉంటేనే కదా భగవంతుడు మనకి అనుగ్రహాన్ని ఇస్తాడు. మనం కరెక్ట్గా లేకుండా ఎన్ని పూజలు చేస్తే, ఎన్ని పరిహారాలు చేస్తే ఏం ప్రయోజనం చెప్పండి? అందుకని మీరు ఏదైనా పూజ పరిహారం చేసి ఫలితం రాలేదంటూ మీరేం తప్పు చేశారో కొంచెం ఆలోచించుకోండి, సరేనా? అదండి వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుంది నేను అనుకుంటున్నాను. ఆ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం మీ మీద పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్. స్వస్తి.